ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడో భాగంలో ఉన్న గీతావాక్యములు 33 నుండి 37 వరకు చెప్పుకుందాం. 33. రామ రామ అని భజన చేసినందులకు ఏమి వచ్చినది అన్నాడు పెద్దస్వామి. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. పెద్దస్వామి అంటే జీవాత్మ. ఈ జీవాత్మ ఎప్పుడు తనకు తానే పెద్దవాడినని అనుకుంటూ ఉంటుంది. రామ రామ అని భజన చేస్తే ఏమి వస్తుంది అని ఎప్పుడు ప్రశ్నించుకుంటూ ఉంటుంది. రామ అని భజన చేసినందుకు వచ్చే ఫలం మనకు తెలియకపోయినా మన జీవితంలో ఏదో ఒక రూపంలో సత్ఫలితాలను ఇచ్చి తీరుతుంది. కాబట్టి క్రమం తప్పకుండా రామ భజన చేయడం అలవాటు చేసుకోవాలి. 34. స్వామి వారు వీరు అందరికీ స్వామి ఏమి చెప్పినాడు? అర్థం: వారికి వీరికి అందరికీ శ్రీ స్వామివారు ఏమి చెప్పినాడు అని ఈ సేవకుడు వేడుకుంటున్నాడు. 35. మాలామాదిగ వారికి గంధము, కస్తూరి, గోరోజనము ఇచ్చినాడు, జగన్నాథము ఇచ్చినాడు. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ సేవకుడు వేడుకున్నాడు కదా, అలా వేడుకున్నప్పుడు శ్రీ స్వామివారు ఇవి ఇచ్చారట. సత్యమును గుర్తెరింగిన మాలామాదిగ జీవాత్మలకు గంధము ఇచ్చారట. గంధం అంటే భూమి, కస్తూరి అనగా మృగములను, గోరోజనము అనగా నీటిలో నివసించు జీవరాశులను ఇంకా జగన్నాథమును ఇచ్చినాడు. అంటే భూమి, మృగములు, జంతువులు ఇవి అన్నీ జగత్తునందు ఉన్న కోట్ల కొలది ప్రాణులు. ఈ ప్రాణులందరికీ సత్యరూపుడైన నేను నాథుడను. కనుక ఈ రూపాలలో కానీ ఏ రూపాలలో ఉన్న నన్ను సేవిస్తే మీకు సర్వసుఖాలను ఇస్తున్నాను. ఈ విధముగా చెప్పాడు ఈ సేవకుడికి.
36. అందరూ ఒకటిగా ఉన్నారు. మాలవారి ఇండ్లకు వారి మనుష్యులకు దేవుడు ఏమి చెప్పినాడు స్వామి? పటాలము పోయినాయి అన్నాడు స్వామి. ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. అందరూ ఒకటిగా ఉండమని మాలవారి మనుషులకు దేవుడు చెప్పినాడు. పటాలము అంటే ఒక గుంపు. ఒక గుంపుగా ఉన్న చోట మనుష్యులకు అనేకములైన తగువులు వస్తాయి. కాబట్టి తగువులను మాని అందరూ ఒకటిగా ఉండమని చెప్తున్నారు శ్రీ స్వామివారు. అంటే మనమందరము ఒకటే, మనలో ఉన్న ఆత్మ ఒకటే, శరీరములు మాత్రమే వేరు అనే సత్యమును తెలుసుకోమని చెప్తున్నారు. అన్ని జీవులను మనతో సమానంగా చూడగలిగినప్పుడు మాత్రమే భగవత్ సాక్షాత్కారం కూడా జరుగుతుంది. 37. మన స్వాధీనము లేక అక్కడ మంగళవారి ఇంటికాడ భోజనము చేసినాడు వెంకయ్య. అర్థం: శ్రీ వెంకయ్య స్వామి వారే భగవంతుడు. సత్యము ఉన్న చోట మంగళవారి ఇంటికాడ సత్యమును ఎరిగిన జీవాత్మల సమీపమున పరబ్రహ్మ స్వరూపులు వెంకయ్య స్వామి వారు భోజనము చేసినారు. ఇక్కడ భోజనము చేసినారు అంటే వారి దగ్గర సత్యాన్వేషణలో పాలు పంచుకున్నాడు అని. అది సాధారణ మానవుల స్వాధీనంలోది కాదు. ఎవరి దగ్గరైతే సత్యం, ధర్మం, సాటి జీవుల పట్ల జాలి, దయ ఉంటాయో వారు శ్రీ స్వామివారికి అత్యంత ఇష్టమైన వారు. కాబట్టి మనమందరం శ్రీ స్వామివారు చూపిన మార్గంలో నడుద్దాం. ఓం నారాయణ ఆది నారాయణ. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు 38 నుండి 55 వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.